बाजू सस। श्रीमान, आपके निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड बगल सस। सेंट्री खड़े बाकी गार्ड विसर्जन।
How are you doing, Mister Carter? All good? How is the Navy doing? Welcome for our first D R C. Yeah, I had a chat with him yesterday. Looking forward to your support and uh, all your advice in doing a better job. Thank you very much. Come on, come on, come on. J C గారు ఏదో లేట్గా వస్తాను.
Gudivada దాకా.
రండి ఎమ్మెల్యే గారు, నేను మాట్లాడలేకపోయాం అక్కడ మనం జగన్నాథపురంలో హడావిడిలో. సారీ,
పర్వాలేదు, పర్లేదు.
కొంచెం ప్రైవేట్ అది రెండు ఉండినాయి కాంబినేషన్, అందుకని.
కనిపించి వచ్చి అటెండెన్స్
అమ్మా, ఎందుకమ్మా ఇవన్నీ చేయబాకండి అమ్మా అట్లా, ప్లీజ్ ప్లీజ్ అమ్మా. మానేసేయండి. Thank you, thank you.
Dialogues వస్తున్నాయి.
పూలమాల అలంకరించి రాజ్యాంగ పరిషత్ దినోత్సవ సందర్భంగా మరి రాజ్యాంగ నిర్మాత శ్రీ బాబాసాహెబ్ శ్రీ అంబేద్కర్ గారికి పూలమాలతోటి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మనందరం కూడా ఈరోజు కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా ఓత్ కూడా మన మనందరి చేత చేయిస్తారు. వెట్రి సెల్వి ప్రియ మేడం గారు అంబేద్కర్కి నివాళులు అర్పిస్తున్నారు.
రండి కదా బాబు, నువ్వు కొంచెం వెనక్కి వచ్చి
ఉంగుటూరు ఎమ్మెల్యే గారు ధర్మరాజు గారు, అట్లాగే జిల్లా పరిషత్ chairman, vice chairman of district review committee Ganta Padmasri madam గారు, అలాగే ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు తదితరులందరూ కూడా.
జేసీ గారు మీరు అదేది.
We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic queue to all its citizens, justice, social, economic, and social belief, faith, and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity Of the nation. In our Constituent Assembly, do hereby adopt, enact, and give.
Sir గారు అంబేద్కర్ గారి చిత్రపటానికి శ్రీ పూలమాలతోటి నివాళులు అర్పిస్తున్నారు. అలాగే దెందులూరు శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు, సోదర రోషన్ కుమార్ గారు కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూల
దేశానికి ప్రతి పౌరుడికి ఒక భద్రత, ఒక నమ్మకం, ఒక విశ్వాసం కలిగే విధంగా మన పెద్దలు స్వాతంత్రం కోసం పోరాటం చేయడమే కాకుండా ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని నిర్మించారు. మనందరం గర్వించాల్సిన విషయం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజున ఆయన చేసిన కృషి, ఆ రోజు కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఇదే రోజున పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ప్రవేశపెట్టినప్పుడు దాని వెనుక దాదాపు రెండు సంవత్సరాల కృషి, అనేక చర్చలు, రాత్రనక పగలనక అనేక సందర్భాల్లో పదహారు పద్దెనిమిది గంటలు కూడా ఆ రోజున కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ చర్చించారు. ఆ రోజే పునాది వేశారు. భారతీయుడికి కొన్ని స్వేచ్ఛలు మనం ఏర్పాటు చేయాలి, ప్రతి పౌరుడికి ఒక డిగ్నిటీ తోటి బతకాలి, equality before law, justice for everyone, secular దేశంగా ఉండాలి, మనం అందరినీ కలుపుకుని పోయి మనం ముందుకెళ్ళాలి, అభివృద్ధి చెందాలి మన దేశం అనే ఆలోచనతోటి చాలా అద్భుత ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం ద్వారా ప్రతి ఒక్కరిలో కూడా స్ఫూర్తిని నింపాలని, కాన్స్టిట్యూషన్ యొక్క విలువ దేనైతే మనం ఆధారం చేసుకుని ప్రతిరోజు మనం పనిచేసుకుంటామో భావితరాలకు ఉపయోగపడే విధంగా మనందరికీ కూడా మార్గదర్శనం ఇచ్చినందుకు మన పూర్వీకులకి, పెద్దలకి, స్వాతంత్ర సమరయోధులకి, ప్రత్యేకంగా మన జిల్లా నుంచి ఎంతోమంది మహానుభావులు ఆ రోజున స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా దాతలుగా.